హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? రోజు నేను వ్లాగ్స్ పోస్ట్ చేస్తున్నా కదా, డైలీ వ్లాగింగ్ లాగా. ఎలా ఉన్నాయో నాకు కమెంట్స్లో చెప్పండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి చికెన్ కర్రీ చేసుకొని తిన్నాము. మా హస్బెండ్ మాత్రం ఫుల్ కుమ్మేస్తున్నాడు, నేను మాత్రం కొంచెం క్వాంటిటీ పెట్టుకొని తిన్నాను. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు గాలిపటం తెచ్చుకున్నాడు కదా మా హస్బెండ్కి. చిన్నప్పుడు ఎప్పుడెప్పుడో చేసినవి అన్ని బాగా గుర్తొచ్చినప్పుడల్లా సడన్ సడన్గా ఇలాంటివి తెచ్చుకుంటా ఉంటాడు. నాకు వర్కౌట్స్ చేపించడానికి కొంచెం టైం ఉంది, ఇంకా ఎండ పోలేదు, అప్పటికే టైం త్రీ అయింది. అందుకే ఫస్ట్ గాలిపటం ఎగరేసుకుందాం రా అని చెప్పి ఇంకా బయటికి తీసుకొని వెళ్తున్నాడు. మా హస్బెండ్ అసలు దానిపైన ఎన్ని హోప్స్ పెట్టుకొని వెళ్ళాడు, బాగా ఎగరేయచ్చు, గాలి కూడా బాగా వస్తుందని చెప్పి. కానీ మా సింబాగాడు పక్కనుంటే అది అసలు అవుతుందా ఆ పని? నా చిన్నప్పటి నుండి నేను ఒక్కసారి కూడా గాలిపటం ఎగరేయలేదు. సర్లే చూడొచ్చులే అనుకున్నా నేను కూడా. కాసేపు బాగానే ఎగరేసాడు. తర్వాత సింబాగాడు చేశాడు ఒక హైలైట్. వాడికి ఏంటంటే ఏదైనా ఒక కొత్త వస్తువుని చూసాడంటే ఫస్ట్ దాన్ని బాగా పరిశీలించాలి, వాడు ఓకే చెప్పాకే మేము వాడుకోవాలి. చిన్నప్పుడు సంక్రాంతి వస్తుందంటే పిల్లలందరూ కలిసి డాబా పైన గాలిపటాలు ఎగరేస్తా ఉండేవాళ్ళు. మా ఇంటి దగ్గర అయితే ఎన్ని గాలిపటాలు ఎగిరాయో. మా సింబాగాడు ఇప్పుడు అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అది అందితే చాలు ఇప్పుడు దాన్ని తీసుకొని పరిగెత్తుతామని ఫస్ట్ అటాక్ అయితే అయిపోయింది. వీడు చేసే పనులు అప్పటికప్పుడు కోపం వచ్చినా చించేస్తున్నాడు, అన్ని పాడు చేస్తున్నాడు అని చెప్పి. కానీ తర్వాత చూసుకొని ఆలోచిస్తుంటే బాగా నవ్వు వస్తుంది. మా హస్బెండ్ అయితే వాడి దగ్గర నుండి లాక్కొని ఇంకా దాన్ని తీసుకొని వెళ్ళి ఎగరేసాడు. ఇంకా నేను కూడా పైకి ఎగిరాక కాసేపు నేను కూడా ఎగరేద్దాం అనుకున్నాను. మా సింబగాడు పొట్టోడనే గానీ బాగా ట్రై చేస్తాడు అందిద్దని చెప్పి తెగ ఎగురుతున్నాడు, పల్టీలు కూడా కొడుతున్నాడు. కొంతమంది సింబా ఫ్యాన్స్ ఉన్నారు కదా, మీకు బాగా నచ్చిద్ది అనుకుంటా, పండగ చేసుకోండి సింబగాడు చేసే వేషాలు చూసి. సక్సెస్ఫుల్ గా అయితే గాలిపటం బాగా ఎగురుతుంది పైకి వెళ్ళి. కానీ మా సింబాగాడు చూపుతో పడేసాడు దాన్ని, అది వచ్చి వెంటనే కింద పడిపోయింది. ఇంకా వాడు ఆగుతాడా, ఇంకా ఫుల్ రన్నింగ్ చేసుకుంటే వెళ్ళాడు. నేనేమో ఆపలేకపోయాను వాడిని.
తెగిపోయిందా?
బాగా తెలివి ఉంది వాడికి. అవతల పడింది కదా నాకెందుకు, వాళ్ళే వచ్చి తీసుకుంటారు, వచ్చినప్పుడు నేను లాక్కోవచ్చు అని చూస్తున్నాడు.
రాదురా. వచ్చింది వచ్చింది.
మా హస్బెండ్ ఏమో నువ్వేం చేస్తావు ఫస్ట్ ఇలా గాలిపటం తీసుకో అని చెప్పి తెగ అరుస్తున్నాడు, వాడు చించేస్తాడని. ఇంకా నేను తీసుకొని దాన్ని పైకి ఎగరేద్దామని చెప్పి ట్రై చేస్తాను.
నన్ను
వీళ్ళిద్దరు చేసే పనులు చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కొట్టుకుంటా ఉంటారు కదా అలా ఉంది. మా హస్బెండ్ ఏమో తెగ పరిగెత్తుతున్నాడు వాడు వస్తున్నాడు అని చెప్పి. వాడికి ఇంకా దొరికిందిగా ఇంకా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు లోపలికి, ఇంకెళ్ళి దాక్కుంటాడు.
ఏడి పడేసి వెళ్ళాడా? ఎగరదుగా, ఎగిరిద్దా? కొరికేసాడు మొత్తం. పాపం గాలిపటం పోయింది.
మొత్తానికి మా సింబగాడు వాళ్ళ డాడీని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగేసినట్టు అయిపోయింది. గాలిపటం ఎగరేసింది లేదు, వాడెళ్ళి ఇంకా లోపల ప్రశాంతంగా పడుకున్నాడు. వీడికి ఏదంటే ఏదన్నా ఒక వస్తువు నచ్చిందంటే దాన్ని అయితే అసలు ఏమి చేయడు, ఊరికలా చూసి వదిలేస్తాడు. ఏదన్నా నచ్చకపోతే ఇలా చేస్తాడు, చించటమో దాన్ని కొరికేయటమో ఏదో ఒకటి. వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఇందాక దాకా హైలైట్స్ అన్ని చేసింది సింబగాడే అనిపిస్తుందా? మేమేం చేయలేక ఇంకా సైలెంట్ గా చూస్తా ఉన్నాము. ఇంకా ఈ పనులన్నీ అయిపోయాక సింబగాడిని లోపలేసి ఇంకా నేను నా వర్కౌట్ చేసుకుందాం బయటకు వచ్చా. ఇంకా వాడుంటే అసలు నన్ను చేయనీని కూడా చేయనీడు, అందుకే వాడిని లోపల పెట్టి గడేస్తాము. సక్సెస్ఫుల్ గా అయితే టూ డేస్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఏ రోజు షార్ట్ ఆ రోజు ఈవినింగ్ అప్లోడ్ చేసేస్తాను. అందుకే నేను ఈవినింగ్ టైమింగ్స్ పెట్టుకున్నాను, బాగుంటుంది మీకు కూడా చూడటానికి. నైట్ టైం మీరు కూడా చూసి నెక్స్ట్ డేకి ప్రిపేర్ అవుతారని. ఇదంతా బిహైండ్ the scenes లాగా తీసాడు మా హస్బెండ్ వ్లాగ్.
ఇంకా మీలో కొంతమంది ఫాలో అవుతున్నాం అన్నారు కదా, మీరు మాత్రం పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. అవితే మీకేమి ప్రాబ్లమ్స్ లేవు, స్ట్రెస్ లేదు. ముందు మైండ్ని పీస్ఫుల్గా పెట్టుకొని స్టార్ట్ చేసుకోండి ఏదైనా కానీ వర్కౌట్స్ చేయాలంటే, అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నాకు ఒక ఫన్నీ విషయం ఏంటంటే మార్నింగ్ ఒక కమెంట్ వచ్చింది, నెగిటివ్ కమెంటే, కానీ నేను లైట్ తీసుకున్నా. ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నా ఇది. స్టార్టింగ్లో కొన్ని కొన్ని కమెంట్స్ వచ్చాయి, ఏంటి ఇంత లావు ఉన్నావు తగ్గు అది ఇది అని చెప్పి. ఇప్పుడేమో నేను తగ్గటానికి అని చెప్పి ట్రై చేస్తుంటే ఇలా ఛాలెంజ్ వీడియో తీసుకొని మార్నింగ్ ఒక కమెంట్ వచ్చింది, ఏమనంటే ఊరి మీద పడి తిరుగు, నీకెందుకు ఈ ఛాలెంజ్లు, నీ వల్ల అయ్యే పని కాదు అది ఇది అని చెప్పి ఒక నెగిటివ్ కమెంట్ లాగా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అమ్మాయో అబ్బాయో నాకైతే తెలియదు, కానీ అవి ఆ కమెంట్ అయితే నేను తీసేశాను. ఎందుకంటే దాని కింద నాకు పాజిటివ్గా రిప్లైలు ఇచ్చే వాళ్ళందరినీ నువ్వు అనవసరంగా అంటున్నావని తీశాను. నన్ను ఒక్కదాన్ని అని ఉంటే అసలు నేను లైట్ తీసుకునేదాన్ని, ఇంత రిప్లై కూడా ఇచ్చేదాన్ని కాదు. నువ్వు అనవసరంగా వేరే వాళ్ళందరినీ అన్నావు కదా, అందుకే ఈ రిప్లై నీకు స్పెషల్గా ఇస్తున్నాను. నేను ఊరి మీద పడి తిరుగుతానో ఊరేగుతానో లేకపోతే పందిలాగా ఊరుతానో తిండి తిని నీకెందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలానే నువ్వెవరో ముందు నా ముందుకు వచ్చి మాట్లాడు, మా హస్బెండ్కి లేని ప్రాబ్లం నీకెందుకు, అట్లీస్ట్ నేను ఇదైనా ట్రై చేస్తున్నాను, నువ్వు కనీసం అదైనా చేస్తున్నావు లేదో నువ్వు చూసుకో.
మా
అలానే తన అన్న మాటలకి కొంతమంది హట్ అయి ఉంటారు, సారీ నా సైడ్ నుండి నేను రియాక్ట్ అవ్వకపోయి ఉంటే ఇంకా వస్తానే ఉంటాయి అని కమెంట్స్, నేను ఇలా రియాక్ట్ అయ్యాను.
నన్ను
చూసి ఫాలో అవుతున్నావు అన్నారు కదా, మీరు రోజు చేసే వర్కౌట్స్ అయిపోయాక మీ డైలీ ఫోటో నాకు పంపించండి, ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, నా ఫోటోతో పాటు మీది కూడా పెడతాను.
సెల్ఫీ కాదు, ఫుల్ ఫోటో పెట్టండి. అలానే మీకేం ప్రాబ్లం లేకపోతేనే పెట్టండి. ఇంక ఇది నెక్స్ట్ డే బీచ్కి వెళ్తున్నాము. పెట్రోల్ లేదు బండిలో, మళ్ళీ బీచ్ వరకు రాదని పెట్రోల్ కొట్టించుకుందామని ఆగితే అక్కడేమో కొంచెం టైం పట్టిద్ది అన్నారు. ఇంకా అక్కడే వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. చుట్టుపక్కలంతా పొలాలు ఉన్నాయి, అలానే పెట్రోల్ బంక్ చుట్టూ చెట్లు ఉన్నాయి, బాగా ఫుల్గా గాలి వస్తా హాయిగా ఉంది అక్కడ నుంచి ఉంటే. పక్కన ఏదో ఒక రకమైన పక్షి కనిపిస్తుంది, ఇంకా దాన్ని చూస్తూ ఉన్నాము. ఇంకా చెట్లన్నీ చూస్తా ఉంటే మందార చెట్టు కనిపించింది నాకు. ఆ చెట్ల మధ్యలో నేను ఎప్పటి నుండో అనుకున్నా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేద్దామని, ఇంకా దానికి మందార ఆకులు మందార పూలు అవన్నీ కావాలి, ఇక్కడ ఉన్నాయి కదా అని చెప్పి కోసుకుంటున్నా. పూలు ఎక్కువ లేవు, ఓన్లీ ఆకుల వరకు కోసుకున్నా. ఒక చిన్న పువ్వు ఉంటే అది కోసుకొచ్చుకున్నాను. హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయాలి ఫస్ట్, నేను ట్రై చేశాక నాకు బాగుంది అనిపిస్తే అప్పుడు మీకు చెప్తాను. మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పి డౌట్ డౌట్తో కోస్తున్నాను. మా హస్బెండ్ నుండి వాళ్ళు ఏం చేసుకుంటారులే ఆకులు కోసుకో అన్నాడు, ఇంకా కోసుకుంటున్నాను. మామూలుగా ఎవరైనా ఇంటికి వెళ్ళి అడుగుదామంటే చాలానే చెట్లు ఉన్నాయి. ఇంతకు ముందు అంటే అడగంగానే ఎవరో ఒకళ్ళు ఇంటి పక్కన అమ్మమ్మలో నానమ్మలో ఆంటీలు ఎవరో ఒకలా కోసుకొని పర్లేదు అంటారు. ఇప్పుడు ఎవరు తెలుసు, పక్కన వాళ్ళు ఎవరో తెలియదు, మళ్ళీ అడిగితే ఇస్తారా ఎవరు అని చెప్పి నేనే అడగను. ఇంక ఇక్కడ ఇక్కడ కనిపించేసరికి కోసుకుంటున్నాను. వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారంట, అందుకే ఒక పది నిమిషాలు చాలా టైం పట్టింది క్లీన్ చేసుకోను ఏదో మొత్తానికి చేస్తున్నారు, నాకు సరిగా తెలియదు. అది బకెట్లో పోస్తున్నారు పెట్రోల్. ఇంకా ఈ లోపు నా పనిలో నేను ఉన్నాను. హెయిర్ ఆయిల్ అంటే మామూలుగా మందారాకులు, మందార పూలు, మెంతులు, కరివేపాకు ఇవన్నీ వేస్ట్ చేస్తారు కదా, నేను కూడా అలా ట్రై చేద్దామని చెప్పి కోసుకున్నాను ఆకులు. అందుకే ఈ చెట్టుకున్న పూలను చూస్తుంటే సేమ్ మనకి ఇళ్లలో గడపలకి డిజైన్ వేసుకుంటాం కదా, సేమ్ ఇదే మోడల్లో వేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మాక్సిమం ఈ పువ్వు మోడల్లో. ఇంకా అక్కడ నుండి మేము బీచ్కి వెళ్ళాము. బీచ్కి మామూలుగా రెండు రోజులకి ఒకసారైనా తీసుకెళ్తున్నాడు మా హస్బెండ్. ఎందుకంటే మా హస్బెండ్కి ఈ మధ్య కొత్త ఎడిక్షన్ అయిపోయింది. రీసెంట్గా టీవీలో ఎవరినో ఒక ఫారెన్ ఆయన్ని ఫాలో అవుతున్నాడు అనమాట. ఆయన చేసేవన్నీ నచ్చి ఆయన మామూలుగా స్నోలో వెళ్ళి స్నోలో ఇల్లులు కట్టడము, అలానే వెళ్ళి రివర్ దగ్గర ఫిషింగ్ చేసుకోవడం ఇవన్నీ చేస్తున్నాడు. అక్కడే మూడు నాలుగు రోజులు స్టే ఉండి అవన్నీ చేసుకొని బాగా ఎంజాయ్ చేసుకొని ఫుడ్ వండుకొని చేస్తూ ఉంటాడు. ఇంకా అలా నచ్చి మా హస్బెండ్కి మనకి ఇక్కడ ఏం ఉండదు చేద్దామంటే, అందుకే బీచ్ దగ్గరికి వెళ్దాం రోజు, ఇది కూడా బాగుంటుంది పీస్ఫుల్గా అని చెప్పి తీసుకొని వస్తున్నాడు. మా హస్బెండ్ ఇంతే చేసి స్లోగా తర్వాత ఒక రెండు రోజులు ఆగాక మనం కూడా మట్టితో ఇల్లు కడదాం అంటాడేమో, నాకు భయం వేస్తుంది. ఎందుకంటే సేమ్ ఆయన కూడా అంతే, ఎంత మంచున్నా కానీ ఇల్లులు భలే నీట్గా కడతాడు, మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకొని మరీ కడతాడు నీట్గా ఆయనకి నచ్చినట్టు. ఒక్కొక్కరికి ఒక్కో దాంట్లో హ్యాపీనెస్ ఉంటుంది. మా హస్బెండ్కి ఏమో అలాంటి పనులు అంటే చాలా ఇష్టము, మనకేమో ఇక్కడ చేయడానికి అంత కుదరదు. సీ ఫుడ్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఇక్కడికి వచ్చారంటే వాటర్ దగ్గర అన్నీ అమ్ముతూ ఉంటారు, ఫిషెస్, రొయ్యలు అన్నీ కావాల్సినవి అన్నీ తీసుకొని వెళ్ళి హ్యాపీగా వండుకొని తినొచ్చు. అక్కడ ఇంకా బీచ్ ఒడ్డున పడవలన్నీ పెట్టేసి ఉన్నాయి. యాంకర్ అది గట్టిగా ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాడు, ఎందుకంటే అక్కడ వాటర్లోకి పడవ కదులుతూ ఉంది, అది ఎక్కడ లోపలికి వెళ్తుందా అని చెప్పి చూస్తున్నాడు. ఇంకా అదంతా పర్ఫెక్ట్గా ఉందనుకొని ఇంక అప్పుడు వెళ్ళి బోట్లో ఎక్కాడు. బీచ్కి వచ్చినప్పుడల్లా నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తూ ఉంటుంది. ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో ఒకసారి బీచ్కి వచ్చినప్పుడు ఒక గుర్రం ఎక్కాడు. ఆల్రెడీ దానికి బాగాలేదని చెప్పినా కానీ ఆయన ఏం కాదని చెప్పి ఎక్కిపించాడు. అదేమో కాలుకి దానికి పెయిన్ వచ్చింది ఏదో మరి మొత్తానికి పరిగెత్తుకుంటూ తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకెలాగో మధ్యలో దూకేశాడు. ఇంకప్పటి నుండి ఏదన్నా ఎక్కాలన్నా కానీ, ఏదన్నా జంతువులు హార్స్ రైడ్ కానీ ఎక్కడైనా కనిపించినా కానీ అంతగా అసలు ఇంట్రెస్ట్ చూపించాడు. ఇంకోసారి ఏ జంతువు మీదకి ఎక్కనని చెప్పి ఫిక్స్ అయిపోయాడు మా హస్బెండ్ ఏమో. నేను బీచ్కి వెళ్ళినప్పటి నుండి ఒక ముగ్గురు అమ్మాయిల్ని చూస్తూ ఉన్నా. వాళ్ళు వాళ్ళకి లాంగ్వేజ్ రాదో ఏదో మరి మొత్తానికి నేను వెళ్ళి అడిగాను ఏం చేస్తున్నారని చెప్పి. బీచ్లోకి వెళ్ళారు ముగ్గురు. అక్కడ ఫుల్ వాటర్ వస్తుంది దగ్గర వాటర్ పట్టుకుంటున్నారు, బకెట్లు బకెట్లు వాటర్ పట్టుకున్నారు. ఒక నెట్ దాంట్లో మొత్తం డ్రైన్ చేస్తున్నారు. అదంతా తీసి మళ్ళీ ఏదో బాటిల్లో నింపుకుంటున్నారు. అదేందో అడుగుదామని చెప్పి ట్రై చేస్తుంటే వాళ్ళేమో అంతగా లాంగ్వేజ్ అర్థం కాలేదని అవాయిడ్ చేసినట్టున్నారు. ఏం చేస్తున్నారంటే ఒకటే డైలాగ్ వేస్తుంది, సబ్మెరైన్ సబ్మెరైన్ అని చెప్పి. మనంత వయసే ఉంటుంది. మొత్తానికి ముగ్గురు మాత్రం కాసేపు ఇక్కడ పట్టుకున్నారు, కాసేపు అవతలకి వెళ్ళి పట్టుకుంటున్నారు. ఏదో మొత్తానికి సైంటిస్ట్లో లేకపోతే ఏదో నాకు అర్థం కాలే వాళ్ళు అసలు. తెలుసుకుందామని బాగా క్యూరియాసిటీతో ఉన్నాం ఇద్దరమే, వాళ్ళకేమో చెప్పడానికి రావట్లేదు. ఇంకా అక్కడ నుండి బీచ్ నుండి డైరెక్ట్గా మార్కెట్కి వెళ్ళాం ఫ్రూట్స్ తీసుకుందామని. రెండు రోజులకి ఒకసారి రెండు రోజులకి ఒకసారి ఫ్రూట్స్ తెచ్చుకుంటున్నాము. ఎలాగో ఇప్పుడు నేను వర్కౌట్స్ అయ్యి చేస్తున్నా కదా, మామూలుగా రోజుకో జాంకాయ తింటే కూడా మంచిదంట. జాంకాయ అనే కాదు, రోజుకొక ఫ్రూట్ తింటే మంచిది. ఇంక ఇప్పటి నుండి ఇలా అలవాటు అవుతుంది అని చెప్పి ఫ్రూట్స్ కూడా తింటున్నాము. నాతో పాటు మా హస్బెండ్ కూడా తింటాడు. నేను కావాలని ఫోర్స్ చేస్తూ ఉంటా తీసుకో అని చెప్పి, ఎందుకంటే మా హస్బెండ్ అంతగా తినడు ఫ్రూట్స్, నేను తింటూ మా హస్బెండ్కి పెట్టచ్చు అని చెప్పి ఇంక ఇలా చేస్తున్నాను నేను. ఇప్పుడు రాబోయేది ఎండాకాలమే కదా, ఇంకా ఫుల్ బీచ్లో జనాలు కూడా ఎక్కువైపోతారు. ఇప్పటికే ఆల్రెడీ ఎండ స్టార్ట్ అయింది, బయటికి వెళ్తే బాగా అర్థమవుతుంది. ఇంకా అలా స్లోగా ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను. లంచ్లోకి ఈరోజు మేతి పులావ్ చేశాను. ఈ ఛాలెంజ్ చూసి ఇన్స్టాలో కూడా చాలా మంది ఫాలో అయ్యారు, అలాగే యూట్యూబ్లో కూడా చాలా మంది నాకు కమెంట్స్ పెడుతున్నారు, మోటివేషన్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much. అలానే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.